సహోదరులు భక్త్ సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆయన తల మీద పోసెను. మార్కు పద్నాలుగు మూడు. మార్కు పద్నాలుగో అధ్యాయంలో మొదటి నుంచి తొమ్మిది వచనములలో ప్రభువైన యేసుక్రీస్తు బేతనియను ఏడవ పర్యాయము దర్శించుట చూచుచున్నాము. ఇదే సందర్భము మత్తయి ఇరవై ఆరో అధ్యాయంలో కూడా కలదు. మత్తయి ఇరవై ఆరు రెండులో పస్కా పండుగకు రెండు దినముల ముందు ఆయన తల మీద అత్తరు పోయబడినని వ్రాయబడి ఉన్నది. ఇచ్చట మన ప్రభు తన శిష్యులతో తాను శ్రమ పొంది నిందింపబడి చంపబడి తిరిగి లేచు సమయము వచ్చి ఉన్నదని చెప్పెను. ఈ మాట ఆయన తన శిష్యులతో అనేకసార్లు చెప్పినను వారు ఆ మాటల అర్థమును గ్రహించకయు నమ్మకయు ఉండిరి. అయితే స్త్రీలు మాత్రము ప్రభువు చెప్పినది నమ్మిరి. ఆ కారణము చేతనే మరియ ఆయనను అభిషేకించుటకై వచ్చెను. ఆయన భూస్థాపనకు ఆయనను సిద్ధపరచుటకు మాత్రమే ఆమె వచ్చెను. యోహాను పన్నెండు ఏడు. ఏదో ఒక విధముగా ఆమె మనోనేత్రములు వెలిగింపబడి ఉండెను. అందువలన ఆమె ప్రభువైన యేసు తన ప్రాణమును ఇష్టపూర్వకంగా లోకమంతటి కొరకై అర్పింపబోచున్నాడని గ్రహించెను. ఆ స్త్రీ ఒకవేళ తనకు కలిగినవన్నీ అమ్మి ఆ అత్తరుని కొని ఉండవచ్చును. అయినను ఆమె ప్రభువైన యేసునొద్దకు ఆ అత్తరు బుడ్డిని తెచ్చి పగులుగొట్టి ఒక్క చుక్కైనా మిగల్చకుండా ఆయన శరీరమంతయు అభిషేకించబడినట్లు ఆయన తల మీద పోసెను. మార్కు పద్నాలుగు మూడు. ఆమె ఆయనను అభిషేకించి ఆయన రాజులకు రాజని, ప్రభువులకు ప్రభువని, తనకే మరణించి లేవనయున్న రక్షకుడని గుర్తించెను.